హాయ్ టు ఎవ్రీవన్, ఈరోజు బీరకాయ కర్రీ గురించి చెప్పబోతున్నాను. మనం ఎప్పుడు ఒకేలా చేసుకునే బీరకాయ కర్రీలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ముందుగా ఆయిల్ పోసుకొని దాంట్లో పోపు గింజలు అయితే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని కలుపుతూ ఉండాలి, కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అలా ఫ్రై అయ్యాక కొంచెం సాల్ట్ వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. మళ్ళీ కలుపుకోవాలి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలా ఫ్రై అయ్యాక కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. అలా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. మళ్ళీ కలుపుకోవాలి. దానికోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. కొబ్బరి, పల్లీలు, ఎల్లిపాయలు, నువ్వులు, వేయించి పెట్టుకున్న కరివేపాకు, ఎండుమిర్చి, ధనియాలు ఇవన్నీ వేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలి. అలా బీరకాయ ముక్కలు కొంచెం ఫ్రై అయ్యాక మనం పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే దాంట్లో సరిపడేంత వేసుకోవాలి. అలా వేసుకొని కలుపుకోవాలి.
ఇలా పౌడర్ వేసుకోవడం వల్ల బీరకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్ కూడా. మనకు కావాల్సిన అన్ని విటమిన్స్ అందులో ఉంటాయి, చాలా బెనిఫిట్. చివరగా కొత్తిమీర వేసుకోవాలి. బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది.